ఇవాళ అయితే మేము మా గార్డెన్లో 5 రకాల తోటకూరలు అయితే కోసాము. ఒకటి నెమలి తోటకూర, వైట్ తోటకూర, కొయ్య తోటకూర, పింక్ తోటకూర అండ్ అలాగే నార్మల్ గ్రీన్ తోటకూర. ఈ 5 రకాలైతే కోసాము. అండ్ అలాగే మీకు ఇంకొక విషయం అండి, శాంభవిదేవి జ్యోతిషాలయం గురించి అయితే చెప్తున్నాను. ఇక్కడ ఆస్ట్రాలజీ గురూజీ సీతారామయ్య గారు అయితే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వాటికి పరిష్కారాలు అయితే చెప్తారండి. మనకి ఆరోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఇంకా వివాహం కాకపోవడం వలన, అలాగే ఏదైనా ప్రాపర్టీస్ ఏమైనా ప్రాబ్లంలో ఉన్నా, మనకి మనశ్శాంతి కావాలన్నా ఏదైనా సరే మంచి పరిష్కారం అయితే చెప్తారు. ఇదైతే మనకి ప్రమోషనల్ వీడియో అయితే కాదు. సో మీకేమన్నా సమస్యలు ఉంటే ఒకసారి అయితే ఇక్కడైతే కన్సల్ట్ అవ్వండి, మీకే పరిష్కారం అయితే దొరుకుతుంది. అండ్ అలాగే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ అలాగే అడ్రస్ అనేది మీకు డిస్ప్లే మీదే ప్లే అవుతూ ఉంటుంది, చూడండి. అండ్ అలాగే ఈ తోటకూరల్లో మనకి చాలా రకాల పోషకాలు అయితే ఉన్నాయి. విటమిన్ ఏ ఉంది, ఐరన్, జింక్ ఉంది. ఇవి మనకి కంటి చూపు మెరుగుపరచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు డైలీ కనుక ఈ తోటకూరను తీసుకున్నారు అంటే మీ ఫుడ్లో కనుక మీరు బరువు తగ్గడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎందుకు అంటే మనకి తోటకూర కొంచెం తినంగానే కడుపంతా నిండిపోయినట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి వెయిట్ లాస్ అవ్వడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇవి ఎముకల సమస్యలు, కండరాల సమస్యలు ఇలాంటి వాటికి కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగే కంటి చూపు సమస్యలు చెప్పాను కదా, వాటికి కూడా యూజ్ అవుతుందండి. అన్ని ఆకుకూరల్లో మనకి పోషకాలు ఎక్కువగానే ఉంటాయి, కానీ అన్నిటికన్నా తోటకూరలో ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. సో తోటకూరను తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నా ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.